హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ నేను మరో మంచి వీడియో మీ అందరితో షేర్ చేస్తున్నానండి. సింపుల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే గారెలండి, లేదా వడల అని కూడా కొన్ని ప్లేసెస్లో అయితే అంటారు. ఇవి ఎక్కువ ఆయిల్ పీల్చకుండా పైనేమో క్రిస్పీగా లోపల మెత్తగా దూదిలాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్ అయితే చూసేద్దాం రండి. ముందుగా మనం ఒక పెద్ద సైజు ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, అలాగే రెండు పచ్చిమిర్చిని అయితే తీసుకోవాలండి. అలాగే నేను ఇక్కడ పావు కప్పు, అదే పావు సేరు అంటారు కదా, పావు సేరు మినపప్పునైతే నానబెట్టుకుంటున్నాను. టూ అవర్స్ నానబెట్టిన తర్వాత మినపప్పు అయితే ఇలా ఉందండి. ఇది కొత్త మినపప్పు, బంగ అయితే చాలా బాగా పొంగిందండి. సో పాతదిగా మనం తీసుకుంటే కనుక కొద్దిగా వంట సోడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా మిక్సీ పట్టుకున్నాను. మనం ఎప్పుడైనా మినపప్పు వడకి ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా అయితే కొద్దిగా గట్టిగా ఉండేటట్టే అయితే రుబ్బుకోవాలండి. మరీ నీళ్ళగా అయితే వేసుకోకూడదు. ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది కాబట్టి కొద్దిగా బరకగా ఉన్నప్పుడే అయితే మనం తీసుకోవాలి. చూసినప్పుడు ఇలా కొద్దిగా తిక్కుగా గట్టిగా ఉండేటట్టయితే పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న పిండిలో మనం సన్నగా షార్ప్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొత్తిమీర, రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. మెయిన్ చిట్కా అయితే గారెలు పర్ఫెక్ట్గా రావడానికి ఇక్కడే ఉంటుందండి. ఇలా మిక్స్ చేసినప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలండి, అందులోకి మిక్స్ అయ్యేలాగా. అలా పిండి అంతా కూడా మనం ఒకటికి రెండు సార్లు కలుపుకోవడం వల్ల ఫ్లఫీగా అయితే వడలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇదే అండి ఒక చిన్న రెమెడీ. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫ్లఫీగా రావడము, పైన క్రిస్పీగా, అలాగే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చకుండా చాలా చక్కగా అనేది వడలు వస్తాయి. సో ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇలా అయితే రెడీ చేసుకోవాలండి పిండి. అలాగే తడుపుకోవడానికి వాటరు, ఇలా అయితే ఒక అరిటాకు తీసుకున్నానండి. లేదంటే మీరు పాలిథిన్ పేపర్ కానీ పాల ప్యాకెట్ కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ అరిటాకు అయితే తీసుకున్నాను. సో ఇలా అయితే తీసుకోవాలండి పిండిని. తీసుకునేటప్పుడే మనం రౌండ్ షేప్లో తీసుకోవాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో వాటర్ని అలా తడుపుకుంటూ ఇలా రౌండ్ చేసుకుని మధ్యలో హోల్ చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా రౌండ్గా గారె అనేది రెడీ అవుతుంది. సో మూలకి మూలకి ఏమైనా జరిగింది అంటే అక్కడే మనం రౌండ్ చేసుకుని ఇలా ఆయిల్ అనేది హీట్ చేసుకుని అందులోకి మనం రెడీ చేసి పెట్టుకున్న గారెనైతే మెల్లగా వదిలేస్తే సరిపోతుందండి. చాలా చక్కగా అనేది గారె రెడీ అయిపోతుంది.
ఈ గారెలు మనం ప్రిపేర్ చేసుకునే ముందే ఒక టూ అవర్స్ ముందు మినపప్పు నానబెట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. సో ఇలా ముందుకి వెనక్కి అంతా కూడా కాల్చుకుంటూ ఆయిల్ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువ పీల్చకుండా మనం లో టు మీడియం ఫ్లేమ్లో అయితే ఈ గారెల్ని ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. మరీ హై ఫ్లేమ్ పెడితే మాడిపోతాయి, లో ఫ్లేమ్ పెట్టిన ఆయిల్ అనేది పీల్చేస్తుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అలా డీప్ ఫ్రై చేసుకున్న గారెల్ని ఇలా అయితే స్టెయినర్తో తీసుకుని రెడీ చేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా కలర్ కానీ స్ట్రక్చర్ కానీ టేస్ట్ కానీ గారెలు అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు తప్పకుండా ఈ గారెల్ని ప్రిపేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్ కలుస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.